ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా సరే 7 రోజుల్లో పూర్తిగా దీన్ని దూరం చేసుకోవచ్చు.
Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పిగ్మెంటేషన్ అనేది ఎక్కువగా ఉంది, అసలు మాకు చాలా సంవత్సరాల నుంచి పిగ్మెంటేషన్ అసలు తగ్గటం లేదు అని అనుకున్న వాళ్ళకి చక్కగా ఈ హోమ్ రెమెడీని యూజ్ చేసుకోండి. చాలా తక్కువ రేట్లో అనమాట. ఇది ఎందుకంటే చాలా తక్కువ ఖరీదైంది, చాలా అంటే చాలా తక్కువ ఖరీదైంది కాబట్టి మీ అందరికీ అందుబాటులో ఈజీగా దొరుకుతుంది. దీన్ని రెగ్యులర్గా అంటే వారానికి ఒక్కసారైనా మీ ఫేస్కి అప్లై చేయడం వల్ల సంవత్సరాల తరబడి పేరుకున్న పిగ్మెంటేషన్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే.
ఇప్పుడు మీకు ఈ వీడియోలో సోంపుతోనే చేస్తుంది మీ రెమెడీ అని అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా అక్కడ కనిపిస్తుంది కదా, నేను చెప్పడం ఎందుకు, సోంపే. సోంపు వల్ల పిగ్మెంటేషన్ తగ్గడం ఏంటండి ఆశ్చర్యంగాను, నాకు అలాగే అనిపించింది. దీని మీద సెర్చ్ చేశాను. సోంపు వల్ల చర్మం అనేది చాలా బాగా మనకి మచ్చలు లేకుండా చేస్తుంది, తర్వాత పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది అనేది నేను తెలుసుకున్నాను. అందుకే వెంటనే వీడియో షేర్ చేయడానికి వీడియో తీశాను అనమాట. ఇంకా సోంపులో ఏమేమి గుణాలు ఉన్నాయో కూడా మరిన్ని విషయాలు కూడా చెప్తాను. ఇక్కడ గంధం పౌడర్ని కూడా 1 స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత మిలితి పౌడర్ని కూడా 1 స్పూన్ వరకు వేసుకుంటున్నాను అనమాట. తర్వాత తేనెను కూడా కొంచెం, అంటే ఒక చిన్న స్పూన్ అయితే 1 స్పూన్ వరకు వేసుకోండి, లేదంటే పెద్ద స్పూన్ అయితే హాఫ్ స్పూన్ తేనెను వేసుకోండి. ఆప్షనల్, మీ ఇష్టం అనమాట. కాకపోతే తేనెను వేసుకోవడం వల్ల కూడా మన స్కిన్ అనేది చాలా బ్రైట్గా మెరుస్తుంది. మొటిమల మచ్చలు, నల్ల మచ్చలు ఏవైనా బాగా తగ్గిస్తుంది అనమాట తేనె. కాబట్టి తేనెని మీ ఆప్షనల్గా వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటంటే పెరుగు. నేను ఇక్కడ పెరుగును అయితే వేసుకుంటున్నాను. మాకు పెరుగు పడదు, చాలా ఎలర్జీగా ఉంటుంది, దాని స్మెల్ నాకు పడదండి, అసహ్యంగా ఉంటుంది నాకు అసలు వాసన అంటేను అని అనుకుంటున్నారా? దానికి బదులుగా పాలని వేసుకోండి. కాచిన పాల, చల్లపాల అంటే మీ ఇష్టము. లేదు అనుకో, పాలు లేవనుకో రోజ్ వాటర్నైనా కాస్త వేసుకోండి. ఓకే, పాలు లేదా రోజ్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. పెరుగు పడుతుందన్న వాళ్ళు పెరుగుని యాడ్ చేసుకోవచ్చు చక్కగా. పెరుగు వల్ల కూడా పిగ్మెంటేషన్ చాలా బాగా తగ్గుతుంది, చర్మ కాంతిని బాగా బ్రైట్గా చేస్తుంది అనమాట. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత మనకి ఒక ప్యాక్లా ఇక్కడ రెడీ అయిపోతుంది కదా. మీ ఫేస్ని వాటర్తో కానీ, ఫేస్ వాష్తో కానీ, లేదంటే ఏదైనా మీ దగ్గర క్లీనిజర్ ఉంటుంది కదా, వాటితో అయినా సరే ఫేస్ని బాగా మంచిగా క్లీన్ చేయండి. ఎంత బాగా క్లీన్ చేస్తే అంత బాగా మంచిగా మీకు ఫేస్ అనేది క్లీన్ అవుతుంది. సోంపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు చర్మం కణాలను దెబ్బతినకుండా కాపాడుతుంది. చర్మం బ్రైట్గా ఉంచడానికి యూజ్ అవుతుంది. అలాగే మంటలు ఏమైనా ఉన్నా కూడా ఫేస్ పైన వాటిని తగ్గిస్తుంది. చర్మం మృదువుగా మారడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. మనకి వ్రింకిల్స్ ఉంటాయి కదా, ముడతలు అవి ఉన్నా సరే వాటిని అన్నింటిని కూడా దూరం చేస్తుంది. ఇన్ని మంచి గుణాలున్న ఈ సోంపు మనం పిగ్మెంటేషన్ తగ్గించుకోవడానికి ఎందుకు యూజ్ చేసుకోవచ్చు? వెంటనే యూజ్ చేయండి. ఈ ప్యాక్ని వారంలో 2 సార్లు అయినా ఖచ్చితంగా వాడుకోండి. ఈ ప్యాక్ని ఫేస్కి అప్లై చేసిన తర్వాత మినిమం 20 మినిట్స్ వరకు అలాగే ఉంచండి.
20 మినిట్స్ తర్వాత ప్యాక్ని రిమూవ్ చేసేటప్పుడు కాస్త చేతులతో అలా అలా మసాజ్ చేస్తూ, అంటే ఫేస్కి అలా అలా మీరు మెల్లగా రాసుకుంటూ ఫేస్ ప్యాక్ని రిమూవ్ చేయండి. వీక్లీ 2 టైమ్స్ లేదా 3 టైమ్స్ ఖచ్చితంగా చేయండి. మీ పిగ్మెంటేషన్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. దీనికి నేను చెప్తున్నాను గ్యారంటీగా. ఓకే, వీడియో మీకోసం చాలా బాగుంటుంది.
ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో అనేది రెగ్యులర్గా వీక్లీ 1 టైం కనుక లేదంటే 2 టైమ్స్ కనుక ఖచ్చితంగా మీరు ఈ రెమెడీని యూజ్ చేసుకోండి. మీకు ఎంత పిగ్మెంటేషన్ ఉన్నా సరే ఈజీగా రిమూవ్ అవుతుంది. అలాగే ఫేస్ కూడా చాలా బ్రైట్గా కూడా అవుతుంది అనమాట. మీ ఫేస్ పైన ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నెమ్మదిగా మీ పిగ్మెంటేషన్ అనేది ఈజీగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది ముందుగా వస్తుంది కాబట్టి వెంటనే చూడడానికి అవకాశం ఉంది. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు take care. Thank you for watching.